సభకు నమస్కారం. సభకు నమస్కారం. అన్నా, నేను మూడు పంచాయతీలకు యూనిట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. మొన్న జరిగిన చెరువు ఎలక్షన్లలో కనీసం unit incharge
state BCCL secretary D Gangaraju గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ మహిళా సెక్రటరీ అబ్రహ్మ, బీసీసీఎల్ సెక్రటరీ పల్లపు రామాంజనేయులు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగు సెక్రటరీ శ్రీనివాసు గారికి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ తెలుగు మెంబర్
మండల పార్టీ కన్వీనర్లకు, నాయకులకు, కార్యకర్తలకు, బూత్ కన్వీనర్లకు అవకాశం కల్పించే విధంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కాబట్టి మొదటిగా మండలాల వారీగా, మండల వారీ కన్వీనర్లు, ఇంకా ఎవరైనా నాయకులు వాళ్ళ అభిప్రాయాలు చెప్పదలుచుకుంటే మన 6,000 గ్రామంలో మన వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, మీకు ఉన్నటువంటి బాధ ఏంటి, ఇంకా ఏదైనా కానీ మనం చేయలేనటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే కూడా.
నా, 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 కొంచెం ముందర వచ్చేయండి నా.
లోపలికి, లోపలికి రండి, లోపలికి రండి.
మిడిల్ క్లాస్ పీపుల్స్ అయితే మున్సిపల్ పరిధిలో ఈయన చేస్తున్న అభివృద్ధి పనులు అయితేమి, ఈయన చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారాల పైన చేస్తున్న కరెక్ట్ అని ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నారు. మన ప్రతి పట్టణం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ప్రజలు బాగా గమనిస్తున్నారు. మీ విమర్శలకు తావు లేకుండా మేము కూడా పోటీ పడి మా ప్రభుత్వం చేస్తున్న పనులందరికీ ప్రజలకు స్పష్టంగా తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు గారు సభను అధ్యక్షతగా వహించాల్సిందిగా తెలియజేస్తున్నాం. గారికి మరియు వేదికపై ఉన్న నాయకులకి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ముఖ్యంగా మా కదిరి నియోజకవర్గంలో అభివృద్ధి వైపు దూసుకు వెళ్ళడానికి నిరంతరం కృషి చేస్తున్న మా అభిమాన నాయకులు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి గురించి తెలియజేయాలంటే చాలా ఎక్కువగా మాట్లాడే సమయం లేదు కాబట్టి షార్ట్గా చెప్తాను. ముఖ్యంగా కదిరి పట్టణంలో హలో అన్న, దయచేసి ముందర వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి దయచేసి మీ కేటాయించిన సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
దూర పౌలత్త పౌలత్త దూర.
స్టేట్ బీసీసీఎల్ సెక్రటరీ డి గంగరాజు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ మహిళా సెక్రటరీ అమరమ్మ గారికి వేదికపై డాక్టర్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ లీగల్ సెల్ సెక్రటరీ గంగిరెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ మైనారిటీ సెక్రటరీ ఉస్మాన్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ ఎస్సీ సెల్ స్పోక్స్‌పర్సన్ రాజశేఖరరావు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ బీసీసీఎల్ సెక్రటరీ రామన్ పల్లపు రామాంజనేయులు గారికి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగు సెక్రటరీ శ్రీనివాసు గారికి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ తెలుగు మెంబర్ పవన్ కుమార్ రెడ్డి గారికి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ మహిళా కమిషన్ మెంబర్ పర్వీన్ బాబు గారికి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అన్ని మండలాల ST state BCCL vice president PSL Bhaskar గారికి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
నాయకులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి నా సోదర కార్యకర్తలందరికీ నా నమస్సుమాంజలు. సోదరులారా, మనం ప్రభుత్వం ఏర్పాటు చేసి 6 నెలలు పూర్తిగా వస్తుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు మన వాళ్ళు మన దగ్గర వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇందాక మన అన్న చెప్పినట్టు మాకు సమయం కేటాయించలేకపోతున్నారు, మాకు సమస్యలు వినలేకపోతున్నారని చెప్పినటువంటి కొంత అసంతృప్తి అయితే ఉండేది వాస్తవం. గతంలో మాదిరిగా మనము ఈరోజు ఆయన సమయం ఆశించడం అనేది అంత చిన్న విషయం కాదు. ఎందుకంటే గతంలో కేవలం కార్యకర్తల వరకే ఆయన పరిమితమై మన సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేసేవాడు. ఇప్పుడు అనేక రకాలైనటువంటి వ్యవస్థలతోటి, ఆఫీసర్లతోటి, మా ముఖ్యమంత్రితోటి ఇట్లా మన అభివృద్ధి జరగాలంటే అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నటువంటి దృష్ట్యా కొంత మనకు ఇబ్బంది కలిగినట్టు దాన్ని అన్నిలా భావించి దాన్ని భూతద్దంలో చూసి రేపు మాకేదో జరిగిపోయింది, అన్యాయం అయిపోయింది కాకుండా మనకు కేవలం 6 నెలలు మాత్రమే గడిచిపోయింది. రాబోయేటువంటి 4.5 సంవత్సరాలు కూడా మనం ఆయన వెన్నంటే ఉండి ఏదైతే సమస్య ఉందో దాని ముందు ఏ విధంగా మనం చెప్పగలుగుతున్నామో అదే ధైర్యంతో మనం ఆయన చెప్పగలిగితే ఖచ్చితంగా ఆయన దానికి రెస్పాండ్ అవుతారు. వేరే వాళ్ళకి మీరు అన్నిలా భావించొద్దు. కార్యకర్తలు అనేక మంది మా దృష్టికి తీసుకొచ్చి మాకు చెప్పినారు. ఆ సమస్యలు ఇప్పుడు మీకు ఒక్కొక్కరికి అవకాశం కల్పిస్తారు. మీరందరూ కూడా క్షుణ్ణంగా మీకు ఉన్నటువంటి బాధలను ఆయన దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఈ యొక్క సమావేశం సవ్యంగా జరిగి రాబోయేటువంటి భవిష్యత్తుకి మనం ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి కార్యక్రమాలు నిర్దేశించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇప్పుడు.
హలో, సభకు నమస్కారం. సభకు నమస్కారం. అన్నా, నేను మూడు పంచాయతీలకు యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మొన్న జరిగిన చెరువు ఎలక్షన్లలో కనీసం యూనిట్ ఇన్ఛార్జ్.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అందరూ కూడా కొంతమంది కోపం ఉంది, కొంతమంది ప్రేమతో మాట్లాడేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఒక వేదిక కావాలా, ఎక్కడో ఒక చోట వీళ్ళ బాధ బాధ కానీ, తాపత్రయం కానీ, భావన కానీ అర్థం చేసుకొని ఆలోచనతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. మీరందరూ కూడా 6 నెలల కాలం గురించే మాట్లాడుతూ వస్తా ఉన్నారు. నా మనసులో ఎప్పుడు కూడా 6 నెలలు కాదు, గడిచిన 5 నెలల, 5 సంవత్సరాల 6 నెలల కాలం నిరంతరం ఉంటానే వస్తానని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను. ఎందుకు చెప్తానంటే, 6 నెలల కాలంలో మనం కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక రకమైనటువంటి ఆలోచన మీకు అందరికీ ఉండొచ్చు. కానీ అంతకుముందు 5 సంవత్సరాలు అసలు ఎవరున్నారో
ఎవరు లేరు అనేటువంటి పరిస్థితుల్లో మొదలుపెట్టి, ఏ నాయకుడు ఎక్కడున్నాడో, అసలు నాయకులు ఏదైనా కార్యక్రమం ఉందంటే పలుకుతారా పలకరా అనే ఆలోచనతో మొదలుపెట్టి, కష్టం వస్తే ఆడోళ్ళు ఇంటి దగ్గరికి పోయేసి లాఠీ దెబ్బలు తినేసి వచ్చినటువంటి పరిస్థితుల్లో కన్నీరు కారుస్తూ ఆడబిడ్డలు చూసినటువంటి, అర్ధరాత్రి కష్టాలు కూడా చూసుకొచ్చినటువంటి
పరిస్థితుల్లో ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేసేటువంటి ఆలోచన కానీ, మిమ్మల్ని మర్చిపోయేటువంటి పరిస్థితి కానీ మాకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే
అధికారం అనేది మామూలుగా ఎప్పుడు కూడా దురాశతో మొదలవుతుంది. ఈ దురాశతో మొదలయ్యేదానికి
అసంతృప్తి ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటుంది. రాజకీయాల్లో ఇది నిరంతరంగా జరిగేటువంటి ప్రక్రియ. సామాన్యమైనటువంటి కార్యకర్తల్లో కొద్దిమంది రకాలు ఉంటారు.
కొంతమంది అసలు ఏం ఆలోచన చేయరు, పార్టీ,
నాయకుడు, సిద్ధాంతం, ఇంతే ఆలోచన ఉంటుంది వాళ్ళకి.
వాళ్ళు పదవులు ఆలోచన చేయరు,
పనులు ఆలోచన చేయరు. ఎలక్షన్ సమయంలో 2 రూపాయలు ఖర్చు పెట్టి లేదా ఒక 2 గంటలు వాళ్ళ
సమయం కేటాయించి పార్టీ కోసం, నాయకుల కోసం పనిచేసేటువంటి వాళ్ళు నిస్వార్థమైనటువంటి
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటారు.
వీళ్ళు
దాదాపు
మనకు 40% ఓట్లు ఉన్నాయంటే
35% వీళ్ళే ఉంటారు.
మిగిలిన 5%లో మా పార్టీ వస్తే ఏదైనా పనులు చేసుకోవచ్చు,
మా పార్టీ వస్తే ఏదైనా మాకు అవకాశాలు వస్తాయి, మా పార్టీ వస్తే
మా నాయకుడు మమ్మల్ని బాగా చూసుకుంటారనే వాళ్ళు
మిగిలిన 5% ఉంటారు. ఇంకా మనం గెలవడానికి
ఉపయోగపడేటువంటి మిగతా 5-7% అనేది
ఎన్నికల సమయంలో అటువైపు ఉన్నటువంటి అసంతృప్తి వాదులు కావచ్చు,
లేదా అక్కడ ఉన్నటువంటి పార్టీ విధానాలు నచ్చనటువంటి వాళ్ళు కావచ్చు, అటువైపు ఉన్నటువంటి నాయకులు నచ్చనటువంటి విధానం కావచ్చు,
అప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం పనితీరు నచ్చకపోవడం
కావచ్చు, ఇవన్నీ కలిసి కొద్దిమంది మనకు ఎలక్షన్ సమయంలో వచ్చేవాళ్ళు ఉంటారు.
ఈ మేళవింపే ఒక
విషయాన్ని నాయకత్వం. వీటన్నింటినీ మేళవించుకొని ముందుకు తీసుకుపోవడమే నాయకత్వం అని మీరు అందరూ కూడా
గుర్తు చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మనకు అధికారం వచ్చి 6 నెలల సమయంలో మీరు ఒకసారి ఆలోచన చేస్తే
16,000
కోట్ల లోటు బడ్జెట్తో ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన ఈ నూతన ఆంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశ్.
అది కూడా గ్రామీణ ప్రాంతం పెద్ద ఎత్తున ఉన్నటువంటి రాష్ట్రం ఈ
ఆంధ్రప్రదేశ్. కేవలం వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రంగా, వ్యవసాయ ఆధారితమైనటువంటి ఆదాయ వనరులు మాత్రమే
ఉన్నటువంటి రాష్ట్రంగా ఆవిర్భావం ఏర్పడినటువంటి రాష్ట్రం
ఆంధ్రప్రదేశ్. రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో ఏర్పడినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
మీరు 16,000 కోట్ల లోటు బడ్జెట్, ఉండడానికి సెక్రటేరియట్,
ఎమ్మెల్యే హౌసెస్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఏర్పడేటువంటి రాష్ట్రం.
ఉన్నటువంటి శక్తియుక్తులన్నింటినీ
కూడగట్టుకొని అప్పట్లో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే టెంపరీగా
ఒక అసెంబ్లీ భవనం నిర్మించుకున్నాం, ఒక సెక్రటేరియట్ నిర్మించుకున్నాం.
అదేవిధంగా ఎమ్మెల్యేలకు కూడా ఇల్లు కట్టాలని ఒక ఆలోచన చేస్తున్నాం. అంతేకాకుండా ఎప్పుడు కూడా
కలలో కూడా మనం నదీ జలాన్ని ఈ ప్రాంతంలో చూస్తామని ఆలోచన చేయనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతాలకు,
ప్రత్యేకించి అనంతపురం జిల్లా వాసులకి, ప్రత్యేకించి మన కదిరి ప్రాంత వాసులకు కూడా కృష్ణా నదీ జలాలు
తీసుకొచ్చినటువంటి ఘనత కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అప్పట్లో మెయిన్ బ్రాంచ్ కెనాల్కి దాదాపు 600 పైచిలుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి
కాలువలు తవ్వితే 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తే
చుక్క ఈ నీరు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగిందంటే
మళ్ళీ ఎంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రజలు మోసపోయినారో, రాష్ట్రం వెనకబడిందో మనం అందరూ ఆలోచన చేసుకోవాలి.
కరెంటు విషయంలో ధర్నా చేస్తాడు సిగ్గు ఎగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి.
దొంగేందుకు ఆయన విధంగా ఆయన ధర్నాలు చేస్తున్నారు. గుడి కోసం పడేటువంటి తాపత్రయం కూడా రాక్షసంగానే ఉంది.
అధికారంలో ఉన్నప్పుడు కూడా రాక్షసపరమైనటువంటి ఆలోచనతోనే, రాక్షసంగా ఆలోచన చేసినటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో నెట్టివేసినటువంటి పరిస్థితులు దాపురించినాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా శైలి, అనుభవ రాహిత్యము, ఆలోచన రాహిత్యం అనేది వాస్తవమని కూడా మీరు అందరూ కూడా గ్రహించుకోవాలి. ఇందాక పదే పదే చెప్తూ వస్తా ఉన్నారు, వస్తానే సంతకాలు పెట్టించుకొని స్కూళ్ళు పీకేసినారు, ఫీల్డ్ అసిస్టెంట్లు పీకేసినారు, అనిమేటర్లు పీకేసినారు, వాళ్ళు స్టేషన్లో ఏమనుకుంటే చేసినారు. ఆ రకంగా ప్రవర్తించడం వలనే వాళ్ళకి 11 సీట్లు వచ్చినాయని మీరందరూ మర్చిపోతారు. ఇది వాస్తవాన్ని గుర్తుపెట్టుకోండి. అవసరం ఫీల్డ్ అసిస్టెంట్ మన వాళ్ళకి అవసరం, దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఓ పరిపాలనాపరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అధికారులకు ఒప్పించి కాదు మెప్పించి పనిచేసుకోవాల్సినటువంటి వాస్తవాలు మనం అందరూ కూడా ఆలోచన చేసుకోమంటున్నాం. టెక్నికల్ గా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. మీ ఎమోషన్స్ అన్ని నేను క్యారీ చేస్తే గతంలో కూడా నేను నాకు ఉన్నటువంటి అనుభవ రాహిత్యంతోనే ప్రతిపక్షంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా కొన్ని నిందలు మోసేసి మనం ప్రజలకు దూరమైనటువంటి పరిస్థితి కూడా నా గుణపాఠాలు నేర్చుకున్నాను. ఆ తప్పుల నుంచి కూడా నేను నేర్చుకుని ఇక్కడికి వచ్చినాను. మీకు ఇదే వేదిక మీద అధికారం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా నాకు ఒక మాట చెప్పినా, మీరు కొత్త ప్రసాదం చూస్తారని చెప్పేసి. ప్రసాద్ మారలా, ప్రసాద్ ఒరిజినల్. కానీ మీరు కొత్తగా ఎందుకు చూస్తున్నారంటే
నేను చేసినటువంటి తప్పులు, మీరు నాతో చేయించిన తప్పులు, మనం అందరం కలిసిన తప్పుల నుంచి నేను నేర్చుకున్నా అనే వాస్తవాన్ని మీరందరూ గ్రహించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చదువుకున్నటువంటి వాడిని, అనేక రకమైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడినటువంటి వాడిని, మీరందరూ చూపించిన ప్రేమ నమ్మకంతో నిలబడినటువంటి వాడిని, ఊర్లో ప్రజలు మనల్ని నమ్మినారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనల్ని నమ్మినారు, మన నాయకత్వాన్ని నమ్మింది, చంద్రబాబు నాయుడు గారు మనల్ని నమ్మినారు. ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లు వచ్చినా కూడా కందికుంట ప్రసాద్ నాయకత్వాన్ని ఆమోదిస్తూ ఆయన మన బీఫామ్ ఇచ్చినారు, మనల్ని అభ్యర్థిగా పోటీ చేయించినారు. పార్టీ కూడా అపారమైనటువంటి నమ్మకం పెట్టుకుంది. మరి ఇంతమంది నమ్మకాన్ని వమ్ము చేస్తూ మనం పరిపాలన కొనసాగిస్తే చరిత్రహీనులుగా మిగులుతాము. దాన్ని జగన్మోహన్ రెడ్డి చూసిన తర్వాతైనా మనం స్వానుభవం తెచ్చుకోవాలా, నేర్చుకోవాలనేది వాస్తవం అని మీరు అందరూ మర్చిపోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా చరిత్రలో కనీ విని ఎరుగనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు 151 సీట్లు ఇస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసినటువంటి తీరుతెన్నులు చూసిన ప్రజానీకం ఎప్పుడు 5 సంవత్సరాలు వస్తుందా అని అసహించుకునేటువంటి పరిస్థితుల్లోనే ఆయన 11 సీట్లు వచ్చినాయని కూడా వాస్తవాన్ని మీరందరూ గ్రహించుకోమంటున్నారు. అంతేకాకుండా 11 సీట్లు వస్తాయని ఈవీఎంల మీద మాట్లాడతారు, 151 సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంల గురించి మాట్లాడతారు. అంటే ఒక నాయకుని భావరాహిత్యానికి పరాకాష్ట జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం, వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల ఆలోచన విధానం అనేది కూడా వాస్తవాన్ని మీరందరూ కూడా గ్రహించుకుంటారు. ఈ నియోజకవర్గంలో మీరు అందరూ గమనిస్తే గతంలో కూడా చెప్తూ వస్తూ ఉంటాను నేను. ఈ నియోజకవర్గం పునర్విభజన జరగకముందు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరగకముందు ఈ నియోజకవర్గం వేరే రకమైనటువంటి రాజకీయ స్వరూపం ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎన్టీ రామారావు గారి చరిష్మా పూర్తి స్థాయిలో పనిచేసేటప్పుడు అసలు ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తులు కూడా, మూరలు బట్టలు లెక్క పెట్టుకునే వ్యక్తులు కూడా ఎన్నిక కాబట్టి మంత్రులైనటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు చేయలేదు, ఎన్టీ రామారావు చేసినారు, ఒక మార్పు కోసం చేసినారు. కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని బడుగులు, బలహీన వర్గాల వాళ్ళు, యువకులకు, చదువుకున్నటువంటి వాళ్ళకు అందివ్వాలని ఒక మార్పు ఆలోచనగా ఒక తీర్పునిచ్చినటువంటి ప్రజానీకం మారినటువంటి పరిస్థితుల తర్వాత, నియోజకవర్గాల పునర్విభజన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి కాకముందు అనే పరిస్థితుల్లో కదిరి రాజకీయం నడిచిందనేది వాస్తవం అని మీరందరూ కూడా మర్చిపోతా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో రాజకీయం చేయడం అంత ఈజీ కాదు, అంత సులువైనటువంటి పరిస్థితి కాదు. పేదరికం ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గం, భిన్నమైనటువంటి కులాల మతాలకు ఉన్నటువంటి నియోజకవర్గం. ఇక్కడ నాయకుల చలామణి వాళ్ళు అసలు మాత్రం కూడా నాయకత్వ లక్షణాలు లేనటువంటి వాళ్ళు, ప్రజలు మభ్యపెట్టేటువంటి వాళ్ళు, మాయ చేసేటువంటి వాళ్ళు, మోసం చేసేటువంటి వాళ్ళు, అధికారం మాటన అవసరాలు తీర్చుకునేటువంటి వాళ్ళు, ఆర్థికంగా బలపడాలని కోరుకునేటువంటి వాళ్ళు వచ్చినారు. కానీ ఎవరు కూడా నియోజకవర్గం బాగోగులు కానీ పార్టీ బాగోగులు కానీ చూడాలనేటువంటి పరిస్థితులు రాజకీయాలు చేయలేదు. అందుకు పరిణామమే, అందుకు ఫలితమే 5 సంవత్సరాలకు ఒక కొత్త నాయకులు అవతరిస్తూ వచ్చినటువంటి పరిస్థితులు అనేది మీరు అందరూ వాస్తవాన్ని అర్థం చేసుకోమంటారు.